గత 4 రోజులుగా ప్రముఖ బీసీ నాయకుడు, విప్లవ నాయకుడు సిద్ధేశ్వర్ గారు, అదేవిధంగా మన సంజయ్ గారు యువ నాయకుడు, మంచి పవర్ఫుల్ లీడర్ అయిన ఇద్దరు లోకల్ బాడీ అంటే స్థానిక సంస్థల ఎన్నికల లోపల బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం 42% పెంచాలని చాలా రోజులు 3 నెలలుగా మేము ఉద్యమాలు చేస్తున్నాం.
వీళ్ళందరూ
ప్రభుత్వం లీనవడం లేదు. ముఖ్యమంత్రి ఎన్నో మాటలు చెప్తున్నాడు కానీ ప్రాక్టికల్గా లేదు. జనాభా లెక్క తీయడం లేదు, పెంచడం లేదు. రోజుకో పూటకో మాట, రోజుకో మాట చెప్తున్నారు. అందుకే ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేక వీళ్ళు చేసేటట్టు లేరని మా బీసీ సంఘాల నాయకులు, చదువుకున్న వాళ్ళు ఆమరణ నిరాహార కూర్చున్నాం. 4 రోజులు అయింది ఇప్పటికీ. అయినప్పటికీ ప్రభుత్వం వాళ్ళ దీక్షలను మొదట నారాయణగూడ చేసారు, ఆడికే దిల్సుఖ్ నగర్ ఎల్బీ నగర్ పంపారు, ఆడికే దుండిగల్ పంపారు. అంటే ఇది ప్రజాస్వామ్యమా ఇంకేదైనా నిరంకుశ రాజ్యమా? దీక్ష చేయడానికి కూడా వీళ్ళు ప్లేసు లేకుండా పోలీసులతో అరెస్ట్ చేసుకుంటా 10 పోలీస్ స్టేషన్లకు తిప్పారు ఇప్పటి వరకు. ఇప్పుడు చివరకు వాళ్ళు దీక్ష చేస్తుంటే ఇప్పుడు ఈరోజు 4వ రోజు వాళ్ళని తెచ్చి గాంధీలో జాయిన్ చేశారు. ఇది రాష్ట్రం అంతటా అంటుకుంటుంది. ప్రతి చోట దీక్షలు చేయడానికి సిద్ధపడతారు ప్రజలందరూ. ఇప్పటికే వరంగల్లో స్టార్ట్ చేసారు, కల్వకుంట్లలో స్టార్ట్ చేయబోతున్నారు, నల్గొండలో స్టార్ట్ చేసారు, కరీంనగర్, పెద్దపల్లి, అంతా మహబూబ్ నగర్, ప్రతి చోట కూడా బీసీ సంఘాలు ఉద్యమాలు చేయడానికి, దీక్ష చేయడానికి తయారవుతున్నారు. ఎంతమంది దీక్ష చేస్తే వాళ్ళని ఏ జైల్లో పెడితే పెట్టమని నేను ముఖ్యమంత్రికి సవాల్ చేస్తున్నాను. అరే మీరు స్పష్టమైన విధానం ఏమిటి? మీ ప్రభుత్వానికి ఇప్పుడు ఎట్లా పెంచుతావు? పెంచుతాని ఎన్నికల మేనిఫెస్టో పెట్టుకున్నాను. అగ్రనాయకుడు రాహుల్ గాంధీ ప్రకటిస్తూనే ఉన్నాడు పెంచుతామని. మరి మీరు ఆ రాహుల్ గాంధీ మాట కూడా ఖాతరు చేయరా అని నేను ఈ సందర్భంగా వాళ్ళకు గుర్తు చేస్తున్నా. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతటా అగ్గి అంటుకోకముందే, బీసీలందరూ రోడ్ల మీదకి రాకముందే, బీసీలందరూ ఉద్యమాలు చేయకముందే, మీకు ఎంబడి తలగకముందే, ఊళ్ళలో మండల కమిషన్ ఉన్నప్పుడు బీసీలు ఓసీలు ఊళ్ళలో కొట్లాడుకున్నారు, ఖాళీ చేపిస్తే హైదరాబాద్కి వచ్చారు అందరు.
అన్న లోగో పెడతా,
అట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు.
లోగో పెడతా.
అన్నదమ్ములు లేక కలిసి బతుకుతున్నారు మా వాళ్ళు అన్ని వర్గాలు.
మహేంద్రన
మా వాట కోసం కొట్లాడుతున్నాం. ఇది పంచాయతీ శత్రుల పంచాయతీ కాదు, ఇది అన్నదమ్ముల పంచాయతీ.
ఇది అయిపోయింది, వితౌట్ లోగో అయిపోయింది.
ఒక్క తల్లిదండ్రులు పుట్టినోళ్ళే అన్నదమ్ములు వాటా పంచుకుంటారు. మరి మీరు మా వాటా మాకు ఇన్ని రోజులు మా వాటా మీరే తిన్నారు, మీ వాటా మీరే తిన్నారు. ఈరోజు మా వాటా మేము అడుగుతున్నాం. అంటే మేము ముఖ్యమంత్రులు 76 ఏళ్ళు అయితే కూడా ఒక్క బీసీ ముఖ్యమంత్రి అయ్యిందా? ఏ పార్టీ అని ఇచ్చిందా? సిగ్గుండాలి ఈ పార్టీలకు. జెండాలు పెట్టుకొని, సిద్ధాంతాలు పెట్టుకొని బీసీలకు ఒక్కసారి ముఖ్యమంత్రి పదవి ఇవ్వరా?
రెండవది, బీసీల అభివృద్ధికి చర్యలు తీసుకోరా, బడ్జెట్లో వాటా ఇవ్వరా, పదవులలో నామినేటెడ్ పదవులలో, చైర్మన్ పదవులలో, కార్పొరేషన్లలో ఎక్కడ దొరికితే అక్కడ బీసీలను అణిచేశారు. అందుకే ఈ పేద కులాలకు పోయిన ఒక్కొక్క కులం లోపల బీసీ కులాలకు ఎంత బడ్జెట్ ఉంది రాష్ట్రంలో, దేశంలో అంటే ఒక్కొక్క కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఇచ్చేటంత బడ్జెట్ ఉంది. కానీ అంబానీ, ఆదానీ అట్టే కార్పొరేట్ సంస్థలకు 16 లక్షల కోట్లు రుణాలు తీసుకున్నారు. వాళ్ళకు రుణాలు ఇచ్చారు, మాఫీ చేశారు. పేద వర్గాలకు జన్ధన్ ఖాతాలని చెప్పి ఓపెన్ చేయించాడు మోడీ. జన్ధన్ ఖాతాలో అందరికీ నేను 10 లక్షలు, మేము 20 లక్షలు అయితే 20 ఉన్నాయి అంటున్నాము, 10 లక్షలు వేస్తాడు. 10 లక్షలు కాదు కదా, 10 రూపాయలు కూడా వేయలేదు ఇంతవరకు.
నువ్వు క్రాస్ కెమెరా
అందుకే ఈ ప్రభుత్వం దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్ర ప్రభుత్వంలో బడ్జెట్ అదే మా బీసీల రాజ్యం ఉంటే ప్రతి ఇంటికి 20-30 లక్షలు వచ్చాయి పైసలు.
తలకాయలు కట్ అవుతున్నాయి.
వాళ్ళు ఏదైనా పథకం పెట్టుకుంటారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళు డెవలప్ అవుతారు, ఉద్యోగం వస్తుంది, ఉపాధి లభిస్తుంది. ఆ విధంగా చేయకుండా తొక్కి పెడుతున్నారు. అందుకే ఓట్లు మేమేసి మీరు కోర్టు కొల్లగొట్టేటట్టు చేయమన్నారు. అందుకే మీరు ముఖ్యమంత్రి అయిన మీరే, మంత్రులైన మీరే, ఎంపీలు మీరే, ఎమ్మెల్యేలు మీరే, సర్పంచులు కూడా మాకు రిజర్వేషన్లు ఇవ్వరా? మేము సర్పంచులు కూడా కావడం మీకు ఓర్వలేకపోతున్నారు. ఏంటిది అసూయ, ద్వేషం, ఈర్ష్య? కాబట్టి మా వాటా మాకు ఇవ్వాలి. సర్పంచులలోనే వాటా అడుగుతున్నాం, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేటర్లు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి ఈరోజు ఏదో నిర్ణయం తీసుకోవాలి తప్పనిసరి. మేము రేపు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసినాం హైదరాబాద్లో, లక్డీకాపూల్లో. రాష్ట్ర వ్యాప్తంగా అగ్గి మండుతుంది అని హెచ్చరిస్తున్నాము. మీరు అనుకుంటున్నారు ఈ బీసీలు ఏం చేస్తారని. బీసీలు ఏం చేస్తారో చూస్తావు. బీసీలే ఉద్యమాలు చేసి నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి మెడికల్ కాలేజ్ అప్పుడు కొత్తగా పెడితే వ్యతిరేకించాం, దిగిపోయాడు ఆయన. ఇక్కడ మేము ఉద్యమాలు చేస్తే ఎవరి సీట్కి అసలు వస్తుందో గుర్తుపెట్టుకొని మీరు ముఖ్యమంత్రి ఉండాలి, మీరే ఉండాలి, మరి మాకు మాత్రం రిజర్వేషన్లు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బీసీ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయిలో, తాలూకా స్థాయిలో, మండల స్థాయిలో మీరందరూ సంఘాలు పెట్టారు, ఎంతో సేవ చేస్తున్నారు మా బీసీలకు, మన కులాలకు. మీరు టైం, డబ్బు అన్నీ ఖర్చు పెట్టుకొని నిస్వార్థంగా మన కులాల గురించి పోరాడుతున్నారు. ఇప్పుడు టైం వచ్చింది. మన సోదరులు ఇద్దరు అమర నిరాహార అంటే 4 రోజుల నుంచి నీళ్లు లేవు, తిండి లేదు, అట్లా కృంగి కృషించారు, కోమాలోకి వెళ్ళిపోతారని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. ఇట్లే ఇంకొక రోజు చూస్తుంటే కోమాలకు పోతారు, తర్వాత చాలా ప్రమాదం ఉంటుంది వారి ఆరోగ్యానికి, హెల్త్కు, ప్రాణానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరూ తెలంగాణ కోసం ఎవరికో పనికి మన ఆ ఉద్యమాలకు అంటే తెలంగాణ కూడా మంచి ఉద్యమమే, కానీ దానికి చేసిన దానికంటే బీసీ ఉద్యమం ముఖ్యం మనకు. ఇది మన అస్తిత్వం కోసం, అభివృద్ధి కోసం చేసే ఉద్యమం. కాబట్టి తెలంగాణ ఉద్యమం ఎట్లయితే చేసిర్రో ఇప్పుడు కూడా తెగించి మీరు అందరు బయటకు వచ్చి ఉద్యమాలు చేయాలి. మేము నేను బస్సులు కాలబెట్టమంటలేను, ఆఫీసులను దాడి చేయమంటలేను, లీడర్లను కొట్టమంటలేను, ఆఫీసర్లను కొట్టమంటలేను.